మూసీ పరివాహక ప్రాంతం హైదర్గూడలో కేటీఆర్ సహా BRS నేతలు పర్యటించారు. మార్కింగ్ చేసిన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ఇళ్లు నిర్మించుకున్న తీరు గురించి చెబుతూ బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏళ్లుగా పైసా పైసా కూడబెట్టి నిర్మించుకుంటే ఇప్పుడు నిబంధనల పేరుతో కూల్చడం సరికాదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బుల్డోజర్లకు అడ్డంగా తాము నిలబడతామని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితిలోనూ ధైర్యం కోల్పోవద్దని చెప్పారు. మూసీ పరివాహక ప్రాంతం హైదర్గూడలో BRS నేతలు పర్యటించారు. ఇళ్ల నిర్మాణం కోసం తాము పడిన కష్టం కూల్చేస్తారనగానే పడుతున్న వేదనను బాధితులు నేతల ముందుంచారు. ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి ఇప్పుడు కూల్చేస్తామనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఏళ్లుగా పైసా పైసా కూడబెట్టి కట్టుకున్న ఇళ్లను కూల్చొద్దని విన్నవించారు.
ఈ రోజు మా కడుపుల మీద కొట్టడం వల్ల మా కడుపుల బాధలు బయటికి చెప్పుకోవడానికి మేము రోడెక్కితే మా బాధలు చూడలేక వస్తున్న వాళ్ళని ఇలా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పెద్దవాళ్ళు వెనకాల ఉండి చిన్న వాళ్ళని ముందుకు దొబ్బుతున్నారు అనేది అది అవాస్తవం. ఎవరో డబ్బులు ఇస్తారు అనడానికి ఇది మామూలు మా బాధ, మా కడుపులో ఉన్న బాధ మేము చెప్పుకోవడానికి వస్తున్నామే తప్ప ఎవరో వెనకాల డబ్బులు ఇస్తే ఎవరో రెచ్చగొడితే రావడానికి మాకేం కర్మ పట్టలేదు. ఈ రోజు బుద్ధి లేక పబ్లిక్ అందరూ మిమ్మల్ని ఎన్నుకున్న పాపానికి ప్రతి ఒక్క బతుకులు తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టేశారు. ఆడపిల్లలని చూడకుండా, మగవాళ్ళని చూడకుండా, ఆఫీస్ లో వదులుకొని చిన్న పిల్లల్ని అని చూడకుండా ఈ రోజు తీసుకొచ్చి బయట పడేసినాం. ఈ రోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్పారు కదా, ఇది ఎఫ్టీఎల్ లో ఉంది అమ్మా, ఇది బఫర్ జోన్ లో ఉంది అమ్మా, మేము రిజిస్ట్రేషన్ చేయము అని అంటే అదే డబ్బులు మేము ఈ రోజు అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కునే వాళ్ళం, లేదంటే వేరే దగ్గర వెళ్ళి కొనుక్కునే వాళ్ళము. అదే డబ్బులు ఈ రోజు మాకు రొటేషన్ లేకపోతున్నారా?
నేను లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో నా ల్యాండ్ తీసుకున్నాను. డిసెంబర్ సెవెంత్ రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఇదయ్యారు. నాకు బిల్డింగ్ పర్మిషన్ వచ్చింది జనవరి ఫోర్టీన్త్. నేను బిల్డింగ్ కట్టుకున్నాను, గృహప్రవేశం చేసుకున్నాను. గృహప్రవేశం చేసుకున్న ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొంచెం ఒక ఆఫీసర్స్ హడావుడి, బఫర్ జోన్ ఇది అని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయగానే ఇది కంప్లీట్గా మా వైఫ్ నేను హార్డ్ వర్క్ తోటి మేము కట్టుకున్నాం సార్. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాను, రిజిస్ట్రేషన్ చేశారు. బిల్డింగ్ పర్మిషన్కి వెళ్ళాను, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు. బ్యాంక్ లోన్ దగ్గరికి వెళ్ళాను, బ్యాంక్ లోన్ ఇచ్చారు. ఒక కామన్ మ్యాన్కి ఎలా తెలుస్తుంది ఇది బఫర్ జోన్, ఇది ఎఫ్టీఎల్ అని అని? మీరు ఇక్కడ బఫర్ జోన్లో బఫర్ జోన్ అని బోర్డు పెట్టండి, ఎఫ్టీఎల్ అని బోర్డు పెట్టండి, జనాల్ని ఎడ్యుకేట్ చేయండి, అప్పుడు కదా తెలిసేది. లేకపోతే ఒక కామన్ మ్యాన్కి ఇది బఫర్ జోన్ అని ఎలా తెలుస్తుంది? బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేది మీరే, కూల్చేది మీరే.
అడ్డగోలు మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి అవన్నీ పక్కకు పెట్టి కేవలం కూల్చివేతలపై దృష్టి పెట్టడం దారుణమన్నారు. ఢిల్లీ పెద్దలకు డబ్బులు పంపడానికే మూసీ ప్రాజెక్టును నెత్తిన నెత్తుకుని సామాన్య ప్రజల నోట్లో మట్టి కొడుతున్నారని విమర్శించారు. ప్రజలు ధైర్యంగా ఉండాలని, మార్కింగ్ చేసిన ఇళ్ల వద్దకు బుల్డోజర్లు వస్తే ముందుగా దానికి తాము అడ్డుపడతామని చెప్పారు.
నిన్నగాక మొన్న నేను చూసిన మూడు రోజుల కింద రిజిస్ట్రేషన్ అయింది, సరిగ్గా మూడు రోజుల కిందట. మూడు రోజుల తర్వాత హైడ్రా వచ్చి ఆ ఇల్లు కూలగొట్టింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి కనీసం ఎడమ చేయికి తెలుస్తుందా కుడి చేయి ఏం చేస్తుందో? ఒక శాఖనేమో రిజిస్ట్రేషన్ చేస్తుంది, మరొక శాఖనేమో వచ్చి కూలగొడుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దయనీయమైన పరిస్థితిలో, ఎంత అన్ఫిట్ సీఎం మనకున్నాడో దాన్ని బట్టే మనం చెప్పొచ్చు, సిగ్గు అని చెప్పక తప్పది ఈ ప్రభుత్వానికి. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన కూడా నమామి గంగా అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చినాడు. గంగా నది తీరం వెంబడ సాఫ్ చేయాలి, మంచిగా చేయాలి, సుందరీకరణ చేయాలని ప్రాజెక్ట్ తెచ్చినాడు. మొత్తం రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగా నది ఉంటే దాని మొత్తం ఖర్చు ఎంతో తెలుసా? రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు నలభై వేల కోట్లు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత గొప్పదంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసికి మాత్రం లక్షా యాభై వేల కోట్లట. ఎందుకయ్యా ఏం చేస్తావు దీంతోని అంటే సమాధానం లేదు. ఎవరు అడుగుతున్నారు, నిన్నెవరు అడిగినరు మూసీ చేయమని అంటే సమాధానం లేదు. దేవుళ్ళ మీద ఒట్లేసి నేను డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా, ఏడు నాడు చేస్తా, పంద్రా ఆగస్టు నాడు చేస్తా అని రుణమాఫీ అని ఇంకోటని ఇంకోటని ఎన్ని హామీలు ఇచ్చి అవన్నీ పక్కకు పెట్టి ఇలా వచ్చి మూసీ మీద పడ్డాడు. ఎందుకో తెలుసా? కుర్చీ కాపాడుకోవడానికి ఢిల్లీకి లక్షా యాభై వేల కోట్ల రూపాయలలో ఢిల్లీకి ఒక ఇరవై ఐదు వేల కోట్ల మూటను ఢిల్లీ కాంగ్రెస్ కు పంపడానికే మీ అందరినీ ఇవాళ ఇక్కడి నుంచి తరిమేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏది ఏమైనా సరే, మేము జైలుకు పోయినా సరే ఆ బుల్డోజర్లకు అడ్డంగా మేమే వస్తాం, మేమే ఉంటాం. దయచేసి దయచేసి ధైర్యం కోల్పోకండి.
బీఆర్ఎస్ నేతల పర్యటన సందర్భంగా తమ బాధను చెప్పుకుంటూ పలువురు బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. మూసీ సుందరీకరణ పేరుతో తమ ఇండ్లను కూల్చే ప్రతిపాదనను విరమించుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. లక్డీకపూల్లోని హైదరాబాద్ కలెక్టరేట్ ఎదుట బాధితులు ధర్నా చేపట్టారు. తాము అంబర్పేట నియోజకవర్గంలోని గోల్నాకా డివిజన్లో మూసీ పరివాహక ప్రాంతంలో చిన్న చిన్న ఇండ్లు కట్టుకుని నివసిస్తున్నామన్నారు. గత డెబ్బై ఏళ్లుగా తాము గోల్నాకలోనే నివసిస్తున్నామని, ఏ రోజు కూడా వరదలు వచ్చి మూసీలో తమ ఇళ్లు మునిగిపోయిన దాఖలాలు లేవన్నారు. రెండు వేలవ సంవత్సరంలో వచ్చిన వరదలు కూడా తమ ఇళ్లలోకి రాలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ఇండ్ల కూల్చివేతపై పునరాలోచన చేయాలని విజ్ఞప్తి చేశారు.
బస్తీలోకి వచ్చి రెవెన్యూ అధికారులు ఎఫ్టీఎల్ పేరుతోటి అక్కడ గోడల మీద రాసి అక్కడి నుంచి ఖాళీ చేయాలని చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నారు. చాలా ఆందోళన ఉన్న వాళ్ళందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చి కలెక్టర్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర చెప్పుకోవడం కోసం ఇక్కడికి వచ్చి ఆందోళన చేశారు. ఆ బస్తీలు ఏవి అంబర్పేట ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క బస్తీ కూడా మూసీలో వరదలు వచ్చినప్పుడు ఏ రోజు ఇళ్లలో కానీ బస్తీల్లో కానీ నీళ్ళు వచ్చిన పరిస్థితి లేదు. ఏ రకమైన మూసీకి ప్రభావితం కాలేదు. వరద ప్రభావితం కానీ బస్తీలోకి వచ్చి ఇప్పుడు ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్ అని తొలగించాల్సిన అవసరం లేదు. రెండోది, లక్షల లక్షలు పెట్టి జాగాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళని ఈ రోజు మూసీ సుందరీకరణ పేరుతో తొలగించే ఏ చర్యలు కూడా ఏ మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు.
మా ఇండ్లు తీయనీక ఏ హక్కు లేదు సీఎంకి. మేము కష్టం చేసి కట్టుకున్నాము. ఆయన డబల్ బెడ్రూమ్ వద్దు, మాకేమొద్దు. మా కొడుకులు చిన్న గున్నాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు, నాకు అరవై సంవత్సరాల పైన ఉన్నాయి. మేము మాకు ఇండ్లు తీసే అవసరం లేదు. కాచి కూడా బ్రిడ్జి కూడా లేదు. మేము వచ్చి బతికినప్పటి నుంచి.
చేసేదానికి కరెంట్ ఎందుకు ఇచ్చిండు, నల్ల బిల్లు ఎందుకు కట్టించుకుంటుండు, ట్యాక్స్ ఎందుకు కట్టించుకుంటుండు? మేము పుణ్యానికి కబ్జా చేయలేదు సార్. మేము పైసలు పెట్టుకున్న కొన్ని కొనుక్కున్న జాగా అది. ముప్పై సంవత్సరాలు అయింది. మాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు అయితే మేము రూపాయి రూపాయి కూడా పెట్టుకొని పిల్లలకు చదివించుకున్నాం, అందులోనే కొనుక్కున్నాం జాగాలు, కష్టపడుకున్నాం, బాసన్ల పని చేసుకొని బతికినాం సార్ మేము. ఇప్పుడు మీరు వచ్చి హైడ్రా అని అవి అని తీసేసి మమ్మల్ని డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి నలుగురు కోడళ్ళు, నలుగురు కొడుకులు, పిల్లలు, పెద్ద ఫ్యామిలీ పెట్టుకొని ఒక్క డబుల్ బెడ్రూమ్ ఏడుకెళ్ళి సరిపోతుంది సార్.
మూసీ నదిలో సర్వేలు, మార్కింగ్తో తమకు సంబంధం లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. ఈ మేరకు ఎక్స్లో వివరణ ఇస్తూ పలు అంశాలను ప్రస్తావించారు. ఇటీవల ఎక్కడ కూల్చివేతలు జరిగినా సామాజిక మాధ్యమాల్లో హైడ్రాకు ఆపాదిస్తూ ప్రచారం చేస్తున్నారని ఆ విషయాన్ని తీవ్రంగా ఖండించిన రంగనాథ్ మూసీ సుందరీకరణ విషయంలోనూ హైడ్రాపై అవాస్తవాలు ప్రచారమవుతున్నాయని తెలిపారు. మూసీ నదికి ఇరువైపులా సర్వేలతో హైడ్రాకు సంబంధం లేదని, నిర్వాసితులను కూడా హైడ్రా తరలించడం లేదన్నారు. మూసీ నదిలో హైడ్రా ఎలాంటి కూల్చివేతలు చేపట్టడం లేదని పేర్కొన్నారు. పరివాహక ప్రాంతంలోని ఇళ్లపై హైడ్రా మార్కింగ్ చేయటం లేదని వివరించారు. మూసీ సుందరీకరణ ప్రత్యేకమైన ప్రాజెక్ట్ అని తెలిపిన రంగనాథ్ అందుకోసం Musi river front development corporation పనిచేస్తుందని వెల్లడించారు.